అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనము ప్రజెంట్ జనరేషన్, ఈ తరం పిల్లలకి, అలాగే పాత తరం అంటే ఎక్స్ జెన్ అంటాం, ఆ తరం పిల్లలకి ఉన్నటువంటి మెయిన్గా వ్యత్యాసాలు ఏంటి, ఎలాంటి మార్పులు వచ్చినాయి అనే దాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ విజ్ఞప్తి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. పాత తరం పిల్లలు సంస్కృతి సంప్రదాయాల మధ్య పెరిగేవారు. కానీ ఈ తరం పిల్లలకి సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్పేవారే లేకుండా పోయారు. పాత తరంలో పిల్లలు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పెరిగేవారు, మంచి సంబంధ బాంధవ్యాలని తెలుసుకునేవారు. కానీ ఈ తరంలో వారి జీవితం నాలుగు గోడల మధ్యనే సాగుతూ ఉండడం వల్ల అంతగా అలాంటి సంబంధ బాంధవ్యాలను కూడా తెలుసుకోలేకపోతున్నారు. పాత తరంలో పిల్లలు అమ్మమ్మ తాతయ్యల దగ్గర పెరగడం వలన మంచి పద్ధతుల్ని, అలవాట్లను తెలుసుకునేవారు. కానీ ఇప్పటి తరం పిల్లలు టీవీస్, మొబైల్స్కి అతుక్కుపోయి అదే ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నారు. పాత తరం పిల్లలకి నలుగురితో కలిసి బ్రతకడంలో ఉండేటువంటి విలువలు తెలుసు. కానీ ఈ తరం పిల్లలు ఆ నలుగురు ఎలా ఉంటారో కూడా తెలియకుండా నాలుగు గోడల మధ్య బ్రతుకుతున్నారు. అప్పటి పిల్లలు పెద్దలకు గౌరవ మర్యాదలు ఇచ్చేవారు. కానీ ఇప్పటి పిల్లలు కనీసం తల్లిదండ్రులతో కూడా మంచి సంబంధాలని పెట్టుకోకుండా ప్రపంచంతో పాటు పరిగెట్టడం అలవాటు చేసుకుంటూ ఉన్నారు. పాత తరం పిల్లలకి తల్లిదండ్రుల యొక్క విలువ, వారు ఎంత కష్టపడి తమని పెంచుతున్నారు, పోషిస్తున్నారు అనేటువంటి ఆ బాధలు, సాధక బాధకాలన్నీ కూడా అర్థమయ్యేవి. కానీ ఇప్పటి పిల్లలకు వారికి కావలసిన ప్రతి వస్తువు క్షణాల్లో వచ్చి వారి దగ్గర వాలుతూ ఉండడంతో వస్తువుల యొక్క విలువ కానివ్వండి, డబ్బు విలువ కానివ్వండి, తల్లిదండ్రుల విలువ కూడా పెద్దగా తెలియడం లేదు. ఇక బట్టల విషయంలో అయితే పెనుమార్పులు వచ్చేసాయి. ఇప్పటి పిల్లలు అవతలి వాళ్ళు ఏమనుకుంటారో అనే విషయాన్ని కూడా పట్టించుకోకుండా తమకు నచ్చినటువంటి దుస్తుల్ని ధరించుకొని సమాజంలో స్వేచ్ఛగా విచ్చలవిడిగా తిరిగేస్తూ ఉన్నారు.
కానీ పాతకాలంలో అయితే పెద్దవాళ్ళు పిల్లలకు కొన్ని హద్దులు చెప్పడం, నేర్పించడం వల్ల వాళ్ళు వాళ్ళ సూచన మేరకు, పెద్దవాళ్ళ సూచన మేరకు నైతికంగా ఎలా సమాజంలో ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకునేవారు. వీటన్నిటికీ కారణం ఈ తరంలో సమాజంలో వస్తున్నటువంటి పెను మార్పులే ప్రధాన కారణం అవుతున్నాయి. వీటిలో ముఖ్యంగా 4 కారణాలను మనం తెలుసుకోవచ్చు. పాత తరంలో ఫోన్లు, ఇంటర్నెట్లు ఇలాంటి సౌకర్యం లేనటువంటి సమయంలో, అంటే I mean టెక్నాలజీలో మార్పులు మొదలవుతున్నాయి కాబట్టి నేర్చుకుంటూ ఆ క్రమంలో పెరిగేవారు. కానీ ఇప్పుడు చిన్నతనం నుండే స్మార్ట్ ఫోన్స్, ఇంటర్నెట్, ట్యాబ్స్ ఇలాంటి వాటికి అలవాటు పడిపోతున్నారు. ఆ తరంలో పిల్లలు ఎక్కువగా పుస్తకాలు చదవడము, అలాగే పరిశోధన ద్వారా సమాచారాన్ని తెలుసుకోవడం, నేర్చుకోవడం చేసేవారు. కానీ ఈ తరంలో షార్ట్ ఫార్మాట్ కంటెంట్స్ అంటే రీల్స్, షార్ట్స్ ఇలాంటి వాటి ద్వారా వేగంగా చాలా త్వరగా వాళ్ళు సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. వ్యక్తిగత సంభాషణలు పాతకాలంలో ఎక్కువగా ఉండేవి. అంటే ఫేస్ టు ఫేస్ కన్వర్సేషను బాగా ఉండేది. కానీ ఇప్పుడు చాటింగ్లు, ఎమోజీలు, ఫోన్ కాల్స్, మెసేజెస్ ఇలాంటి ద్వారా సంభాషణలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఇక రెండవది learning process and mind set, వీటిలో కూడా అనూహ్యమైన మార్పులు వచ్చేసాయి. ఆ రోజుల్లో ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలన్నా, ఏదైనా పని చేయాలన్నా ఆ పనిపైన ఏకాగ్రత ఎక్కువ ఉండేది. కాన్సన్ట్రేషన్ పెట్టి ఆ పనిని పూర్తి చేయడం జరిగేది. ఒక పని తీసుకుంటే అది పూర్తయ్యే వరకు దానిపైన శ్రద్ధ అనేది ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మల్టీ టాస్కింగ్, ఒకే సమయంలో అనేక రకాలైన పనులు చేయడం అనేది పిల్లలు ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుండి కూడా అభ్యసించడం జరుగుతుంది. అప్పట్లో పుస్తకాలు, తరగతి గది వీటికి ప్రాధాన్యత ఇచ్చి చదువు సాగేది. కానీ ఇప్పుడు అలా కాదు. వీడియోలు, ఇమేజెస్, వీడియో కాల్స్ ఇలాంటి ద్వారా ఇప్పట్లో చదువు అనేది సాగుతూ ఉంది. అప్పటి తరం పిల్లల్లో స్థానిక దృక్పథం, తమ చుట్టూ సొసైటీలో ఏం జరుగుతుంది, పరిసరాలు ఎలా ఉంటున్నాయి, ఇలాంటి వాటిపైన ఎక్కువగా శ్రద్ధ చూపించి దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు స్థానిక దృక్పథం కాదు, ప్రపంచ దృక్పథం ఇంటర్నెట్ చేతిలో ఉంది. ప్రపంచం నలుమూలలు ఏం జరుగుతుంది, భిన్నమైనటువంటి సంస్కృతులు ఇలాంటివన్నీ కూడా చిన్నతనం నుంచే తెలుసుకునేటువంటి అవగాహన పిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంది. పాతకాలంలో పిల్లలు ఏదైనా అనుకుంటే, ఏదైనా చేయాలనుకుంటే ఆ పని చేసే వరకు జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేసి ఆ పని అయ్యే వరకు వేచి ఉండేటువంటి ఓపిక అనేది అలవాటుగా ఉండేది. కానీ ఇప్పుడు తక్షణ ఫలితాలని ఆశించడం వల్ల ఓపిక అనేది తగ్గిపోతుంది, నశిస్తుంది, ఓపిక నశిస్తుంది పిల్లల్లో.
ఇక మూడవ అంశము ఆటలు, గేమ్స్ అండ్ సోషల్ లైఫ్. సామాజికమైనటువంటి జీవితం ఎలా ఉండేది అనే దానిలో చాలా మార్పులు వచ్చాయి. అప్పట్లో కబడ్డీ, ఖోఖో, కోతికొమ్మంచి, దాగుడు మూతలు ఇట్లాంటి అవుట్డోర్ గేమ్స్ ఆడేవాళ్ళు. సమ్టైమ్స్ ఇండోర్ గేమ్స్ కూడా ఉండేవి. కానీ ఇప్పట్లో టోటల్లీ పిల్లలు వీడియో గేమ్స్, మొబైల్లో games, internet games, net games, online games ఇలాంటి వాటికి అలవాటు పడిపోతూ ఉన్నారు. ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పుకోవచ్చు పిల్లల్లో. పాత రోజుల్లో స్నేహితులతో ఫిజికల్గా కలిసిమెలిసి ఆడుకునేవారు. ఆ సంబంధాలు డైరెక్ట్గా ఉండేవి. కానీ ఇప్పుడు ఆన్లైన్ చాటింగ్, ఆన్లైన్ ఫ్రెండ్స్ అంటే ఫేస్బుక్ ఫ్రెండ్స్ కావచ్చు, అలాగే గ్రూప్ చాటింగ్స్, ఈ విధంగా స్నేహాలు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఫిజికల్ కాంటాక్ట్స్ లేకుండా కూడా ఫ్రెండ్షిప్ చేసుకునేటువంటి పరిస్థితి. ఆటల ద్వారా సహజంగా శారీరకంగా కూడా వాళ్ళకు ఒక ఎక్సర్సైజ్ ఉండేది. ఎందుకంటే ఫ్రెండ్స్తో కలిసి ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడంతా ఆన్లైన్ గేమ్స్ వచ్చిన తర్వాత శారీరక శ్రమ అనేది కూడా లేకుండా పోతూ ఉంది. Online games, online games. ఇంకా అలాగే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, అంటే ఆర్థికపరమైన ఆలోచనలు ఎలా ఉండేవి, అలాగే తమ యొక్క కెరీర్ భవిష్యత్తులో తను ఎలా ఉండాలి, ఎలాంటి ఉద్యోగం వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు కూడా చాలా మార్పులు వచ్చాయి. అప్పట్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రాధాన్యత ఉండేది. ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకింగు, ఇంజనీరింగు, మెడిసిన్ ఇలాంటి వృత్తులకు ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ జీవనం అలాగే ఎదుగుదల అనేది జరిగేది పిల్లల్లో. కానీ ఇప్పుడు యూట్యూబు, బ్లాగింగు లాంటి కొత్త కొత్త ఉద్యోగాల మార్గాలపైన ఆసక్తి పెరుగుతూ ఉంది. అలాగే పొదుపు, పెట్టుబడి, ఆర్థికపరమైన ప్రణాళికలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చి దానికి తగిన విధంగా వాళ్ళు ఎక్స్పెండిచర్ ఖర్చుల్ని పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకునేవారు. కానీ ఇప్పుడు డిజిటల్ కరెన్సీ తక్షణమే ఖర్చు పెట్టేసేయాలన్నమాట. డిజిటల్ కరెన్సీ, ఆన్లైన్ షాపింగు ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఎక్కువ అయిపోవడం వల్ల పిల్లలకి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ అనే దానిలో కూడా అవగాహన తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సాంకేతికత అనేది ఆ తరానికి ఈ తరానికి మధ్య ఒక బార్డర్ లైన్ అని చెప్పుకోవచ్చు. ఈ తరం పిల్లలు సాంకేతికతతో పెరుగుతున్నారు. పాత తరంలో సాంకేతికత లేనటువంటి వాతావరణంలో పెరిగేవారు. అయితే ఆ తరం పాత తరం కానివ్వండి, ఎక్స్ జనరేషన్ కానివ్వండి, జెడ్ జనరేషన్ కానివ్వండి, ఆ తరానికి ఆ పరిస్థితులకు సంబంధించినటువంటి మంచి చెడు రెండు విషయాల్ని తెలుసుకుంటూ మంచిని గ్రహించి పాటించడము, చెడును తెలుసుకుంటూ ఆ మార్గంలో వెళ్ళకుండా ఉండడము అనేది మంచి చెడు రెండు తరాల్లోనూ ఉంది. మంచిని తెలుసుకోవాలి, చెడును ఏమి ఎలా ఉంటుంది అనేది ఆ ప్రభావాన్ని తెలుసుకుంటూ మంచి మార్గంలో సాగితే ఎప్పటికి కూడా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching my video. నమస్తే.